ఇంకా ఆరలేదు అంటే మనం మట్టితో ఒక ప్రమిద తయారు చేసి ఏ విధంగా ఆరబెడతామో అదే విధంగా ఆరబెడతాం. మేము రిస్క్ చేసి వచ్చాము, ఎందుకంటే ఈ టైంలో అయితే ఎవరు ఉండరు అన్నమాట. బయట వేరే ఆయన ఉంటే ఆయన పర్మిషన్ అడిగామంతే. సో మన సబ్స్క్రైబ్స్కి చూపించాలి అంటే చాలా మందికి జాడీ ఫ్యాక్టరీ ఉంటుందని తెలుసు, కానీ ఇక్కడ ఏ విధంగా అమర్చుతారనేది ఎవరికీ తెలియదు అన్నమాట. ఇవన్నీ జాడీలు తయారైపోయినాయి అన్నమాట. మనకి మూవీలో ఏ విధంగా ఉంటాయి అదే విధంగా ఉంటాయి. నేను ప్రజెంట్ వచ్చేసి మనం తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రి దగ్గరలో ఉన్న morampudi అనే ఇక్కడ ఏంటంటే మనకి జాడీలు అయితే తయారు చేస్తారు. ఈ తయారు చేసే ప్రాసెస్ మన అంటే పర్మిషన్ ఉండదు. అట్ the time ఇది ఎర్లీ మార్నింగ్ అయితే తయారు చేస్తాం. అందుకనేసి ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అంటే చాలా మంది తెలియని వాళ్ళు వస్తూ ఉంటారు కదా, సో పర్మిషన్ అయితే ఉండదు. అసలు ఈ ప్రాసెస్ అంటే ఎలా తయారు చేస్తారు ఏంటనేది ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా morampudi. ఇది రాజమండ్రికి ఇంచుమించు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ జాడీల తయారీ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సిరామిక్ జాడీలు ఇవి ఎక్కువగా ఊరగాయలను నిల్వ చేయడానికి ఉపయోగిస్తారు. ఉప్పు శాతం ఎక్కువగా ఉండే పదార్థాలను ఎక్కువ కాలం నిల్వ ఉంచుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది చాలా దూరం వెళ్ళి వీడియో తీయడం జరిగింది.
అసలు దీంట్లో ఏం కలుపుతారు, అసలు జాడీలు ఎలా తయారు చేస్తారు అనేది ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం. చూద్దాము ఎలా బ్రేక్ అవుతుంది అనేది.
ఇది ఇదంతా మిషనరీ ఐటమ్. ఈ పక్కన చూస్తే మనకి ఇది మాట, ఇదంతా మిషనరీ ఐటమ్ అన్నమాట. ఈ ప్రాసెస్కి మనకు అసలు అసలు పర్మిషన్ ఉండదు అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ ఇండస్ట్రీస్ టైప్ కాబట్టి సో పర్మిషన్ లేదు అన్నమాట. అందుకని నేను ఆ ప్రాసెస్ అయితే తీయలేదు. సో ఇవన్నీ మిషన్స్. ఇక్కడ కొన్ని బాయిలర్స్ టైప్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక ట్రాలీ లాగా అయితే ఉంది కదా. ఈ ట్రాలీలో అయితే ఈ మట్టిని అయితే తీసుకుని వెళ్ళి తయారు చేయడం అయితే జరుగుతుంది. చాలా మంది వర్కర్స్ ఉంటారు, ఇప్పుడైతే లేరు. మనం వచ్చే టయానికి అడిగి ఇదే నాన్సుద్ద. ఏంటంటే మనం ఇదివరకు ముగ్గులు గీసేవారు కదా, ఇదివరకు అయితే అలికి ముగ్గు పెట్టేవారు దీంతోటే. సో ఇదివరకు సున్నాలు కూడా దీంతోటే వేసేవారంట. సో ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఇట్లా ప్రాసెస్ ఏంటి అనేది. తీసుకొచ్చిన మట్టిని ఇక్కడైతే ఫిల్టర్ చేస్తుంది అనమాట. మట్టిని ఫిల్టర్ చేయడం ఏంటంటే రాళ్ళు కింద ఉంటాయి కదా, అవి అన్ని తీసి తీసేయడం అన్నమాట, వాటిని ఫిల్టర్ చేయడం అంట. సో అది అసలు ఏ విధంగా చేస్తారనేది ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం, చెప్పండి.
ఇప్పుడు ఫిల్టర్ అందులో అది శుద్ధమ్మా, అది శుద్ధ తీసుకెళ్ళి అందులో వేస్తాం.
ఓకే, దాంట్లో అండి.
ఓకేనా? అందు దాంట్లో వేస్తాం.
ఓకే
దాంట్లో నుంచి ఫిల్టర్ అయ్యి అదిగోండి కిందన వస్తుంది.
ఓకే, ఆ పైప్ ద్వారా.
అది మిషన్ ద్వారా, పైప్ ద్వారా వచ్చి మిషన్ అయ్యి అందులో నుంచి కిందకి వెళ్తుంది. అంత అంటే ఇంకో కుండి వేరేగా ఉంటుంది.
ఓకే
ఆ కుండీలో నుంచి ఫిల్టర్ అక్కడ ఫిల్టర్ అయిపోయిన తర్వాత వేరే దాంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మిషన్ ద్వారా బయటకు వస్తుంది.
ఓకే,
ఈ దీంట్లోకి వస్తుంది, మిషన్లోకి వస్తుంది.
ఈ మిషన్ లోపలికి.
ఇందులో ఫిల్టర్ అవుతుంది అనమాట.
ఓకే, లోపలే ఫిల్టర్ అయిపోతుంది.
లోపల ఫిల్టర్ అయిపోయి లిక్ అది లిక్విడ్ అలా వచ్చి మట్టి అలా గట్టి పడిపోయి వాటర్ అలా బయటకు వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే,
అప్పుడు మట్టి తీసుకెళ్ళి అప్పుడు ఇంత టైం అని ఉంటుంది, ఒక ఐదు గంటలు ఆరు గంటలు టైం తీసుకున్న తర్వాత అప్పుడు అది అయిపోయిందని మాకు టైం ఉంటుంది. ఆ టైం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వేస్తాం.
మరి మట్టిని ఎలా తీస్తారండి? దాంతో క్లోజ్ ఓపెన్ చేయాలి.
ఇది ఓపెన్ చేయాలమ్మా. ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు ఇద్దరు ఇద్దరు ఉంటారు వర్కర్లు, ఇద్దరు వర్కర్లు తీసుకెళ్ళి అక్కడ వేస్తాం.
ఓకే, ఇది ఫిల్టర్ అవడానికి అంటే ఎంత టైం పడుతుంది అంటారు?
అదే మీకు ఫైవ్ డే ఐదు ఆరు గంటలు పడుతుంది.
ఐదు ఆరు గంటలు. అబ్బో, చాలా ప్రాసెస్ ఉంటుంది దీనికి.
ఐదు ఆరు Process process.
Okay, ఇందులో అయితే ఈ ట్యాంక్లో అయితే నింపడం అయితే జరుగుతుంది అన్నమాట. ఆ నింపింది ఇక్కడ దీని ద్వారా పైప్ ద్వారా అయితే లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ మిషన్ నుంచి ఈ మిషన్ నుంచి ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడే ఫిల్టర్ అవుతుంది. దీనికి ఐదు ఆరు గంటలు అయితే టైం పడుతుంది. సో ఇది ఇప్పుడు ఓపెన్ చేయడానికి ఉండదు, తర్వాత ఫిల్టర్ అయిన తర్వాత అయితే ఓపెన్ చేస్తారంట. ఇక్కడ ఎదరు డోర్ ఉంది కదా, ఈ డోర్ ద్వారా అయితే ఓపెన్ చేస్తారన్నమాట.
తర్వాత ఇక్కడ ఈ మట్టిని అంతా తీసుకొచ్చి జాడీలు అయితే తయారు చేస్తారు. ఇంత ప్రాసెస్ ఉంటుందండి. ఒక మనం ఫ్యాక్టరీలు ఇది దాదాపు ఒక అరవై సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ జాడీలను అయితే తయారు చేస్తున్నారు. ఇదివరకు అయితే ఎక్కువగా తయారు చేసేవారంట, ఇప్పుడైతే ఒక్క ప్రజెంట్ అయితే రెండు ఉన్నాయి. ఇది morampudi. మన సబ్స్క్రైబ్స్కి చూపించాలనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీస్తున్నాను. అస్సలు పర్మిషన్ అయితే ఇవ్వలేదు, రెండు మూడు గంటల పర్మిషన్ అడిగితేనే కానీ. నాన్ దీంతో అయితే తయారవుతుంది. మనకి ఇక్కడ వెనకాల ఒక ఇటుకల బట్టీలాగా అయితే కనిపిస్తుంది కదా, దాంట్లో అయితే కాలుస్తారన్నమాట. ఆ ప్రాసెస్ అంతా ఎర్లీ మార్నింగ్ ఉంటుంది. అది తీయడానికి అయితే మనకు పర్మిషన్ అయితే ఉండదు. ఎట్ the time నాలుగింటికి ఎర్లీ మార్నింగ్ రావాలన్నా చాలా కష్టం.
ఇప్పుడు అక్కడ తయారైనవన్నీ మెటీరియల్ తీసుకొచ్చిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇందులో లోడ్ చేస్తాం బట్టీలో.
ఓకే ఓకే,
బట్టీలో లోడ్ అయిపోయిన తర్వాత లోడ్ అయిపోయా అటు నుంచి చేస్తామమ్మా, వేరే అటు నుంచి ఇలాంటిదే అటు నుంచి గుమ్మం ఉంటుంది.
ఇది ఎలా లోడ్ చేస్తారండి? ఓకే,
గుమ్మం నుంచి వచ్చిన తర్వాత రౌండ్ లో నుంచి రౌండ్ రౌండ్లో వేసుకుంటూ మధ్యలోకి వచ్చేసి అలా ఇది చేసుకుంటూ మళ్ళీ ఇలా డోర్ కట్టేస్తాం.
లోపలికి వెళ్ళిపోతారండి? ఓకే ఓకే, ఆహా, ఓకే,
అలాగా త్రీ డేస్ టూ డేస్ పడుతుంది.
ఆహా,
అయిపోయిన తర్వాత అప్పుడు అన్ని ఓ మూసిన తర్వాత అప్పుడు బొగ్గు కట్టేసి దాన్ని దాదాపు ఫార్టీ అవర్స్ కాలుస్తాం.
కాలుస్తారు. ఓకే అండి,
కాల్చిన తర్వాత అప్పుడు మాకు అనుకున్న ఇది వచ్చేసిన తర్వాత అప్పుడు క్లోజ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత దాదాపు మూడు నాలుగు రోజుల తర్వాత అప్పుడు ఓపెన్ చేసి మాకు తెలుస్తుంది, మాకు ఉంటుంది.
మీకు తెలుస్తుంది. ఓకే, బాయిల్ అయిపోయింది అనేసి. ఇప్పుడు ఇవేంటండి దీని ద్వారా కాల్చడమే జరుగుతుంది?
దాని ద్వారా ఇది బట్టి పొయ్యిలు అమ్మాయి ఈ పైనుంచి వేస్తాం.
ఓకే, అంటే దీంట్లో బొగ్గు.
ఈ కింద బార్లు గీర్లు అన్నీ వేస్తాం అనమాట. ఈ బార్లు ఉన్నాయి కదా, ఇవి వేసిన తర్వాత వీటిని వెళ్ళి బొగ్గు వేస్తాం అనమాట.
ఓకే, ఓకే ఓకే
వీటిలో నుంచి బొగ్గేస్తాం సవాలు.
ఓకే.
అప్పుడు కాలిపోయిన తర్వాత రజన ఉంటుంది కదా, రజన ఈ కిందలో వచ్చేస్తుంది, కిందలో వచ్చేస్తుంది.
ఓ ఇటు నుంచి. ఓకే.
అప్పుడు తీసి ఇలాంటి వీటితో తీసి పక్కన వేసుకొని ఇది చేస్తాం.
ఇంకా మీరు చూస్తూ ఉండాలండి, ఇది కాలుతున్నంత సేపు ఎవరో ఒకరు.
అమ్మ చాలా దీనికి ఉండాలి, డాక్టర్ గారు చూసినట్టు చూసుకుంటూ ఉండాలి ప్రతిదానికి.
ఓకే, అమ్మో చాలా.
ఏమాత్రం తేడాలు వచ్చినా లక్ష కొద్ది గో గోల్మాల్ అవుతుంది.
ఓకే,
ఈ వీడియో అయితే చాలా కష్టపడి అయితే తీసాము. మేము వెళ్ళేసరికి అయితే ఈవినింగ్ అయిపోయింది. ఇదంతా తీసేసరికి చాలా లేట్ అయింది. సో మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మేము ఆ కష్టాన్ని అంతా మర్చిపోతామన్నమాట. ఎందుకంటే చాలా దూరం వెళ్ళి తీయటం జరిగింది.
లోపల అయితే ఒక షెడ్ లా అరేంజ్ చేశారు, దాంట్లో అయితే జాడీలు ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం. ఇదంతా మిషనరీ ఐటమ్ అన్నమాట. ఈ పక్కన చూస్తున్నారు కదా, ఎన్ని మిషనరీ ఐటమ్.
ఇప్పుడు మీరు చూస్తున్న జాడీలు వచ్చేసి రెండు కేజీలు, ఐదు కేజీలు, పది కేజీలు అలా సెపరేట్గా అయితే సెపరేట్ చేసేసి పక్కన పెట్టేశారు. ఇవి మనం బయట నుంచి వెళ్ళి కొన్ కొనటానికి అయితే కుదరదు. అంటే ఎంత ఇదంతా ఫ్యాక్టరీ కాబట్టి అలా అమ్మరమాట. సో వీటి కాస్ట్ వాటి సైజుని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఏంటంటే ఇంకా పెయింటింగ్ అయితే వేయలేదు. పెయింటింగ్ వేసిన తర్వాత ఆ విధంగా అయితే ఉంటాయి. సో ముందైతే ఒక మట్టి షేప్లోనే ఉంటాయి. ఈ మొత్తం ఫినిషింగ్ అయిన తర్వాత జాడీలు అయితే ఆ విధంగా అయితే కనపడుతుంది. ఇవన్నీ భలే ఉన్నాయి. ఫస్ట్ టైం నేను చూడటం. ఇలాంటి ఫ్యాక్టరీస్కి గవర్నమెంట్ పర్మిషన్ అయితే ఇవ్వరు. సో అందుకని ఎవరు కూడా రారు ఇటువంటి ఏరియాస్కి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా ఉండరు. మనం అంటే ఉంటారు కొంతమంది, ఈ పర్మిషన్ అడిగి లోపలికి రావాలి. సో మేము రిస్క్ చేసి అయితే వచ్చాము, అడిగి పర్మిషన్ అడిగి రిస్క్ చేసి వచ్చాము. ఎందుకంటే ఎవరు లేని ప్లేస్లో కూడా వెళ్ళవలసి వస్తుంది. సబ్స్క్రైబ్స్కి చూపించాలి అంటే చాలా మందికి జాడీ ఫ్యాక్టరీ ఉంటుందని తెలుసు, కానీ ఇక్కడ ఏ విధంగా అమరుస్తారనేది ఎవరికీ తెలియదు. ఇక్కడైతే ఈ జాడీలన్నీ ఇలా వరుసన అయితే పెట్టేశారు. ఇంకా ఉన్నది లోపల ఇంకో గోడం అయితే ఉంది, అది కూడా అయితే చూద్దాం. జస్ట్ అప్పుడే తయారు చేసి ఇప్పుడు సేమ్ మనం మట్టికుండ ఏ విధంగా తయారు చేస్తామో అదే విధంగా తయారు చేస్తారు. తయారు చేసి ఇంకా డ్రై అవ్వలేదు, అందుకని వీటిని కింద పెట్టారు. సో మనం టచ్ చేయడానికి కూడా అసలు మనం టచ్ చేయకుండా చేస్తే బ్రేక్ అయిపోతాయి. కొంచెం ఆరిన తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఆరిన తర్వాత ఇంకొక ప్రాసెస్ అయితే ఉంటుంది, అది క్లియర్గా అడిగి తెలుసుకుందాం. ఇవి వచ్చేసి మూతలు, ఇవి జాడీల మీద మూతలు అంటారు కదా. మనకి ఎలా ఉంటుందంటే నాన్ శుద్ధ ఐడియా ఉంటుంది కదా మీకు, నాన్ శుద్ధ ఐడియా ఉంటుంది కదా, ఇంచుమించు అదే విధంగా అయితే ఉంటుంది. స్మెల్ కూడా భలే వస్తుంది.
ఇది ఇది పెయింట్ వేయకముందు ఇలా ఉంటుంది. పెయింట్ వేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మనకి నార్మల్గా జాడీ అయితే తెలుసు కదా, పింగాణి అంటారు. సో అది వీటితో చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఏ మాత్రం బ్రేక్ అయినా మనమే అమౌంట్ కట్టాలి. ఇవి వచ్చేసి అన్ని పెద్ద జాడీలు అన్నమాట. వీటి పైన మూతలు అయితే సెపరేట్గా అయితే అరేంజ్ చేశారు. ఈ అరేంజ్ చేయడం కూడా ఒక కళ, ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మూతలు కూడా అలాగే పైన అరేంజ్ చేశారు. ఇది ఒక్క టచ్ చేసినా అన్ని పడిపోతాయి. సైజులను బట్టి వీటి కాస్ట్ అనేది డిసైడ్ చేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి పెద్ద సైజు జాడీలు, ఇవి వచ్చేసి చిన్న సైజు. అన్నిటి మీద కూడా మూతలు అదే విధంగా అరేంజ్ చేశారు. ఇక్కడికి ఎవరు అయితే రారు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ చేస్తారంట ఫోర్కి. టూ అవర్స్లో అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఆ టైంలో మనం వచ్చి వీడియో తీసి ఆ టైంలో మనం వచ్చి వీడియో తీయడానికి అయితే కుదరదు. ఎట్ that time వీళ్ళ పర్మిషన్ కూడా అయితే ఇవ్వరు. ఇవన్నీ ఫ్యాక్టరీస్ కదండి, సో సాధారణంగా పర్మిషన్ ఇవ్వరు. సో నేనైతే చాలా బతిమలాడైతే లోపలికైతే రావడం అయితే జరిగింది. ఇవన్నీ జాడీలే. ఈ ఒక్కో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే ఏం కాదు, ఒకటైతే రౌండ్ షేప్లో ఉన్నది, ఒకటైతే కోలగా అయితే ఉందన్నమాట. వీటి కాస్ట్ ఏ విధంగా ఉంటుందో మరి వీళ్ళైతే బయటకైతే మనకి ఇలాగైతే అమ్మకంటే వీళ్ళకి ఈ బిజినెస్ పరంగా వీళ్ళ దగ్గర కొని కొనుక్కిని అమ్ముకునే వాళ్ళు వేరేగా ఉంటారు, వాళ్ళకే అమ్ముతారు. మనం బయట నుంచి వచ్చి మాకు ఇవ్వండి అంటే ఇవ్వరు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి ఇంకా ఆరలేదు. అంటే మనం మట్టితో ఒక ప్రమిద తయారు చేసి ఏ విధంగా ఆరబెడతామో అదే విధంగా ఆరబెడ ఆరబెట్టారు. ఇదైతే మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా అయ్యే జాడీలు.
అన్నీ కూడా చాలా డిఫరెంట్గా అయితే అరేంజ్ చేస్తారు. అవి చూడటానికి కూడా భలే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇవి నాన్ శుద్ధ యూజ్ చేస్తారా మట్టి యూజ్ చేస్తారా అనేది నాకు క్లియర్గా తెలియదు. ఇదంతా ఎర్రమట్టి అంటారు కదా, అంటున్నారు కదా, అసలు ఎవ్వరూ లేరు ఇక్కడ, నిర్మానుష్యంగా. పెద్ద గొడవ అండి, చూస్తున్నారు కదా, ఇది పెద్ద రేక్ షెడ్ లాగా అయితే ఉంది. లేట్ అవుతుంది, మళ్ళీ మేము వెళ్ళేసరికి వెస్ట్ గోదావరి వెళ్ళాలి కదా. ఒక షెడ్ అయితే ఉంది, అది కూడా చూద్దాము. ఇవన్నీ జాడీలే, ఇవి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ చెప్తా, మామూలు మామూలు చెప్తాను. ఇవన్నీ ఇవన్నీ జాడీలు తయారైపోయి మూవీలో ఏ విధంగా ఉంటాయి అదే విధంగా ఉంటాయి. నేను మీ పేరండి?
నమస్తే అమ్మా, రెడ్డి అప్పలనాయుడు.
ఎలా తయారు చేస్తారండి జాడీల్ని?
మట్టితోటమ్మా, అది భీమడోలు నుంచి వస్తుంది అది.
మట్టి. ఓకే, భీమడోలు.
దాంట్లోనే పలసపోరు అన్నీ కలుస్తాయి, నాలుగైదు రకాల వరకు కలుస్తాయి.
ఓకే, అవన్నీ ఇక్కడే కలుపుతారండి?
అన్నీ మేము ఇక్కడ కలిపి ఇది చేసి ఫిల్టర్ చేసి అన్నీ చేసి అప్పుడు ఇస్తే పాటలు వచ్చి తయారు చేస్తారు జాడీలు.
ఎవరండి, ఎవరు వస్తారు తయారు చేసే వాళ్ళు?
పాటలనే వేరే వేరే వస్తారు వాళ్ళు, మార్నింగ్ వస్తారు.
వేరే వాళ్ళు ఉంటారు. ఓకే, ఏంటండి ఇప్పుడు ఆ తయారీ చేసింది అక్కడ మనకి ఇక్కడ ఇటుక బట్టీలా కనిపిస్తుంది కదా, ఏంటండి అసలు?
అది అందులో కాల్చేదమ్మ అది అవన్నీ.
కాలుస్తారు. ఇప్పుడు అక్కడైతే ఇటుక బట్టీని అయితే చూపించాను కదా, చెప్పండి.
అది అది ఇప్పుడు తయారైన జాడీలు తీసుకెళ్ళి అక్కడ పెయింట్లు కట్టేసి దాంట్లో పెట్టి కాలుస్తాం
ఓకే, పెయింట్ వేసిన తర్వాత కాలుస్తారు.
కాలుస్తాం.
ఇది పొద్దున్నే జరుగుతుందండి
అది ఈ ఒక ఒకరోజు జరగదమ్మ, వారానికి ఒకసారి జరుగుతుంది. ఇవన్నీ ఒకసారి జరుగుతాయి.
ఒక్కసారి? ఓకే
అన్ని మెటీరియల్ అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
ఓకే
అది దాదాపు నలభై గంటల సేపు అది ఫైరింగ్ అవుతుంది
ఓకే, అంటే దేంతో ఫైర్ చేస్తారండి దాన్ని?
బొగ్గుతో, కోలుతోటమ్మ.
ఓకే, ఆ బొగ్గు కూడా వేరే చోట నుంచి వస్తుంది.
వేరే నుంచి వస్తుంది, మణుగూరు నుంచి వస్తుంది, మన ఇక్కడ వేరే వేరే చోట్ల మూడు నాలుగు చోట్ల నుంచి వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే, నలభై ఎనిమిది గంటలండి.
నలభై ఎనిమిది గంటలకు దాన్ని ఫైరింగ్ చేసిన తర్వాత అప్పుడు దాన్ని ఫైరింగ్ అయిపోయిన తర్వాత ఆపేసిన తర్వాత ఒక మూడు రోజులు నాలుగు రోజులు పోయాక అప్పుడు దాన్ని బయటకు లాగుతాం అన్నమాట.
ఓకే ఓకే, ఆహా. మొత్తం ఒక్కసారిగా ఎన్ని వస్తాయంటారండి? అంటే ఎన్ని జాడీలు తయారవుతాయి?
దాదాపు పద్దెనిమిది వేలు లీటర్లు వస్తాయమ్మా.
పద్దెనిమిది లీటర్లు. ఓకే, లీటర్లు ఏంటండి అదేం లెక్క?
లీటర్ అంటే ఒక లీటర్ వాటర్ పట్టేది ఒక లీటర్ అంటాం అనమాట.
ఓకే,
అలాంటిది పద్దెనిమిది వేలు లీటర్లు.
ఓ ఇది లీటర్ లెక్క చెప్తారు మీరు జాడీలు.
నీ లీటర్ అంటే పీసు ఒక ఒక పీస్ వచ్చి రెండు లీటర్లు ఉంటుంది, ఒక పీస్ వచ్చి నాలుగు లీటర్లు ఉంటుంది, అలాగనమాట.
ఓకే, అలా. ఓకేనండి.
అలా దాకా ఇరవై లీటర్ల వరకు ఒక్కొక్క పీస్ తయారవుతుంది.
ఓకే, ఇప్పుడు పెయింటింగ్ ఉంటుంది కదా, పెయింటింగ్ దేంతో చేస్తారండి?
లీటర్ అంటే వేరేగా వేస్తాం, అది కెమికల్ వేసి అది తయారయ్యి ఆ తర్వాత లేడీస్ వచ్చి లేడీస్ వచ్చి తర్వాత తయారు చేస్తారనమాట.
కెమికల్. ఓకే, మొత్తం ఒక జాడీ తయారవడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటారు?
అది
ఒక
జాడి తయారవడానికి మటుకు పెద్ద టైం పట్టదమ్మా. కాకపోతే అది ఆరి అన్నీ ఇది అయిన తర్వాత మళ్ళీ అది రంగులేసుకొని ఇయన్నీ చేసిన తర్వాత దాదాపు లేదంటే ఒక వారం రోజులు పడతది.
వారం పడుతుంది. ఫైనల్ గా కాల్చిన తర్వాత కానీ జాడీ తయారవదు.
అంటే ఆ! జాడీ తయారవ్వదు. ఆ జాడీ తయారయిన తర్వాత దాన్ని ఫైరింగ్ చేసి ఇయన్నీ గ్లో రంగులు గట్టా ఏసిన తర్వాత ఫైరింగ్‌కెళ్తామమ్మ.
ఓకే అండి. ఓకే.
అప్పుడు మనకి అది ఎలాగున్నది ఏటనేది మనకి ఆ తర్వాత ఫైరింగ్ అయ్యి దాదాపు మూడు రోజులు, నాలుగు రోజులు పోయాక అప్పుడు వస్తదమ్మ బయటికి.
ఓకే. మరి ఇప్పుడు ఇది ఎవరికైనా బయట నుంచి వచ్చిన వాళ్ళకి అమ్ముతారా, లేకపోతే ఇక్కడ బిజినెస్
అహా! అంటే ఎవరో బయట నుంచి ఎవరెవరో బయట నుంచి వచ్చినోళ్ళకి, దూరం నుంచి వచ్చేటప్పటికి ఇలాగని చెప్తారు. మేము చాలా దూరం నుండి వచ్చాము అలాగ ఇలాగ అనేటప్పటికి మేము సర్లే అనేసి ఇస్తాం ఆ రేటు.
సేల్ చేస్తారు?
ఆ!
ఓకే.
సేల్ చేస్తాం.
ఉమ్.
లేకపోతే మహారాష్ట్ర, హైదరాబాదు, మన ఆంధ్ర అన్ని రక అన్ని వాళ్ళే వచ్చి తీసుకెళ్తారమ్మా.
అలా అంటే వాళ్ళే వచ్చి తీసుకెళ్ళిపోతారండి? వాళ్ళే తీసుకెళ్ళి జాడీ ఇంచుమించు ఎంత పడుతుంది అంటారు రేటు?
ఆ! ఒక్కొక్క జాడంటే లీటర్ వచ్చి ఒక్కో రేటు ఒక్కో టై ఒక్కో పీస్ ఒక్కో రేటు ఉంటదమ్మా. అది మనం అంత దీనిగా చెప్పలేము.
అంటే అంటే ఇన్ని రో అంటే సీజన్ బట్టి మారుతా ఉంటదంట.
సీజన్ బట్టి అంటే అన్ సీజన్ అయితే ఇప్పుడు ఒకలాగా ఉంటది.
ఓకే.
సీజన్ బావుందంటే ఒక రకం ఉంటది.
అంటే ఇంకా మీకు పచ్చడి బిజినెస్ వచ్చినప్పుడు మీకు బాగుంటుంది, సేల్ అవుతుంది.
ఆ! కొద్దిగా అంటే ఇప్పుడు ఇదంతా స్టాక్ పెట్టుకుంటున్నాం.
ఆ,
అప్పుడైతే ఇదంతా నిల్వ చేసి పెట్టుబడులు పెట్టి అన్ని కోట్ల కొలది రూపాయలు పెట్టుబడులు పెడతాం.
ఓకే.
అప్పుడు సేల్ ఇప్పుడు జనవరి ఎళ్ళి జనవరి, ఫిబ్రవరి, మార్చిలో నుంచి స్టార్టింగ్ అవుతదనమాట.
ఓకే, అప్పుడు బాగుంటుంది బిజినెస్.
అప్పుడు బిజినెస్ బావుంటది. మే నెల వరకు బావుంటది.
ఓకే అండి.
అప్పుడు దాకుండి అప్పటి నుంచి ఇంకా ఇదవుతదనమాట.
ఒక జ- ఆ, ఇప్పుడు సపోజ్ చిన్న జాడీ ఉంది కదా, దాని కాస్ట్ ఎంత చెప్పగలరు ఇంచుమించు?
అహా! అది చెప్పలేము. ఒక అరవై, డెబ్బై రూపాయలు, డెబ్బై, ఎనభై రూపాయలు అలాగుంటదనమాట.
స్టార్టింగ్ అలా ఉంటుంది. హై రేంజ్ ఎంత ఉంటుంది అంటారండి?
హై రేంజ్ అంటే ఇరవై లీటర్లు ఉంటది. ఇరవై లీటర్లు అంటే మీకు దాన్ని బట్టి ఇరవై లీటర్లు అంటే దాదాపు నలభై రూపాయల నుంచి లెక్కేసుకున్న ఇరవై నాలుగు ఎనభై రూపాయలు, ఎనభై ఎనిమిది వందల వరకు ఉంటుంది.
ఉమ్. ఆ, ఎనిమిది వందల వరకు. ఓకే, ఎనిమిది వందల వరకు మట్టికి సేల్ అవుతుంది అన్నమాట. అంటే పెద్ద జాడి ఎనిమిది వందల వరకు ఉంటుంది.
అంటే ఇక్కడ హోల్‌సేల్ రేట్ ఇక్కడ అలాగుంటది.
ఆ, బయట అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది.
మళ్ళీ ఆళ్ళకి వేరే వేరే ఖర్చులు గట్టా ఉంటాయి ఆళ్ళకి.
ఉమ్.
ఇప్పుడేంటంటే లారీ ట్రావెల్సు, ఇక్కడ బిజినెస్సు అన్నీ కలిపి ఎక్స్‌ట్రా ఉంటాయి.
ఆ, ట్రావెల్. ఉమ్. ఉమ్.
అయన్నీ కలిపి దాన్ని పెట్టి వాళ్ళు సేల్ చేసుకుంటారు.
మాకు ఇప్పుడు సపోజ్ మేము వచ్చే తీసుకున్నాం అనుకో, మాకు ఏ రేట్కి ఇస్తారంటారు
ఆ! మీ రేటు కంటే ఇక్కడ ఏ రేట్ అయితే పడతదో మాకు మీకు ఇది గట్రా ఉంటదిగా బిల్లు గట్టా ఏ బిల్లు ఈ అని ఉంటది కాబట్టి దాన్ని బట్టి మేము వేసుకొని ఇస్తాం అంతే.
మామూలుగా?
అంతే.
ఓకే అండి, thank you, బాగా మాట్లాడారు. ఓకే, వేయటం జరుగుతుందా లేకపోతే లిక్విడ్?
లిక్విడ్.
లిక్విడ్ అండి.
లిక్విడ్.
ఓకే.
ఒక బకెట్లు ఉంటాయమ్మా.
ఆ.
ఆ సైజుకి తగ్గ బకెట్ ఒకటి ఉంటది.
ఉమ్.
ఆ బకెట్‌లోనే ఒక మీటర్ అంటూ ఉండాలి దానికి.
ఓకే.
ఈ మీటర్ అయితే ఆ గ్లేజు ఇంతైతేనే దాన్ని ఇదవుతది. ఎక్కువైనా బాధే, తక్కువైనా బాధే.
ఓకే.
దానికి తగ్గట్టు మీటరేజ్‌ని పెట్టి దాన్ని ఏసుకురావాలి.
ఓకే.
దాన్ని పెట్టేస్తేనే బావుంటది.
ఓకే. ఆ.
లేకపోతే ఫెయిల్యూర్ అవుతది.
ఓకే అండి.
దాన్ని పెట్టి చూసుకొని ఏసుకోవాలనమాట. ఆ గ్లేజ్ ఆ రంగులేసి వేయడానికి పెద్ద టైం పట్టదమ్మా.
ఉమ్.
జారి తయారయ్యి మళ్ళీ మనం ఆరి అన్నీ గ్లేజ్ చేసేదానికి టైం పడతది.
ఇంచుమించు ఆరటానికి ఎన్ని రోజులు పడుతుందంట?
ఆడదానికైతే మామూలుగా ఎండలు గట్రా ఉంటే ఒకలాగా ఉంటదమ్మా.
ఉమ్.
మామూలుగా చల్లగా ఉంటే ఒకలాగా ఉంటది ఇప్పుడు.
ఓకే, సమ్మర్ టైంలో అయితే ఎన్ని రోజులు పడుతుంది?
సమ్మర్ టైంలో అయితే మూడు రోజులు చాలమ్మా.
మూడు రోజులు. ఇప్పుడు ఈ శీతాకాలం ఎన్ని రోజులు పడుతుంది?
ఆ! ఈసారి అంటే అయితే five days guarantee.
Guarantee పట్టేస్తుంది.
Five days.
ఇంకా మీరు అది అది షెడ్ లోనే ఉంచుతున్నారు కదా, బయట ఆరేయటానికి ఉండదండి?
ఆ! బయట అంటే ఇప్పుడు వర్షాకాలం వస్తది. ఏ టైంలో ఎలాగుంటదో తెలియదు.
బ్రేక్ అయిపోతూ ఉంటది.
బ్రేక్ అయిపోతది.
ఇలా రండి, ఇలా రండి. బ్రేక్ అయిపోతూ ఉంటది.
ఆ!
ఉమ్.
బ్రేక్ అయిపోతూ ఉంటుంది. దాన్ని పెట్టి ఇప్పుడు అలాగైతే మనం బయట ఎట్టి లోన్ ఎట్టేటప్పటికి కూడా కాస్ట్ ఎక్కువైపోతుంది.
ఓకే. ఆ.
ఇప్పుడు లేబరు ఇది ఎక్కువైపోతుంది.
మరి ఇప్పుడు తయారు చేసిన వెంటనే ఎలా తీసుకెళ్ళిపోతారు? మామూలుగా ఇలా పట్టుకుని వెళ్ళిపోతారు.
ఆహా, మామూలుగా అంటే అది బిగిసిన తర్వాత జాడి ఆరాక అన్నీ చేసిన తర్వాత మనం పట్టుకుంటే అది వస్తుంది అంటేనే తీస్తారమ్మ.
ఓకే. ఆ.
తయారు చేసి అక్కడ పెడతాం. ఆ తయారయ్యి ఆరి అన్నీ చేసి ఎండలోనైనా ఫ్యాన్ కింద అయినా పెట్టి తయారయ్యి మనం పట్టుకున్న ఇబ్బంది లేదు దానికంటేనే తీస్తారు, లేకపోతే తీయరు.
ఉమ్. ఓకే. అప్పుడు తీసుకెళ్ళి ఆ సెట్లో పెట్టేస్తారు.
అప్పుడు తీసి అది ఆరిన తర్వాత మళ్ళీ ఫినిషింగ్ ఫినిషింగ్ చేసి అన్నీ చేసిన తర్వాత తయారు చేసిన తర్వాత ఇంకా చాలా ప్రా ఇది ఉంటుంది, ప్రాసెస్ ఉంటుంది.
ఓకే. ఆ. ప్రాసెస్ ఉంటుంది. ఓకే. మొత్తం అసలు ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిందండి?
దాదాపు అరవై సంవత్సరాల కంటే ఉందమ్మ ఈ సిరామిక్స్.
అరవై సంవత్సరాలు.
ఇక్కడ రాజమండ్రిలో అరవై సంవత్సరాల దాకా ఉంది.
ఇది ఒకటేనండి రాజమండ్రి?
అబ్బాయి దాదాపు ముప్పై ఐదు సిరమిక్స్లు ఉండేవి అమ్మ ఇదివరకు.
ఇంకొకటి ఇది వరకు. ఉమ్.
అలాగైపోయి ఒక రెండు సిరమిక్స్లు వచ్చాయి.
ఇది మీది రెండోదా? ఫస్ట్ మీది ఫస్ట్.
మాదే ఫస్ట్ది, మాది ఫస్ట్, అదే ఇంకో రెండు ఉంటాయి morampudi ఇక్కడే ఉంటాయి, అంటే పక్క పక్కన ఉంటాయి ఇదే గ్రామంలో అంతే.
ఓకే. ఇది morampudi అండి. ఇక్కడే ఉంటాయి ఈ రెండు కూడా. ఓకే. అదేలేండి, ఇదే గ్రామంలో. ఓకే అండి, నైస్ అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు నాకు.
ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.